రాష్ట్ర ప్రభుత్వం హిల్ట్ అని, అంటే Hyderabad industrial land transformation policy అనేది ఒకటి తీసుకురావడం జరిగింది జియో నంబర్ 27 ద్వారా. దీని ద్వారా ఏంటంటే ఇండస్ట్రియల్ ల్యాండ్లను మొత్తం కన్వర్ట్ చేసి ఫ్రీ జోన్గా, అంటే మల్టీ యూజ్ జోన్గా చేయాలనేది ప్రభుత్వ సంకల్పం. దీనికి ఎందుకయ్యా ఇది చేస్తుండ్రు అని అడిగితే ఇక్కడ ఉన్న పరిశ్రమలను తరలించి కాలుష్య నివారణకు చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. బట్ ఇంకో విధంగా చూసుకుంటే మనకేం కనిపిస్తుందంటే ఇది ఒక 5 లక్షల రూపాయల కోట్ల రూపాయల దోపిడీకి తెరలేపినరు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆనాటి ప్రభుత్వ పెద్దలు ఒక ఇండస్ట్రియల్ ల్యాండ్ ఎందుకు క్రియేట్ చేసిండ్రు? మనకి ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, అక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు ఉపాధి అవకాశం దొరుకుతుంది, అదేవిధంగా ట్యాక్సెస్ రూపంలో గవర్నమెంట్కి ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొచ్చి జంట నగరాలకు కొంచెం దూరంలో వీటిని అభివృద్ధి చేసి అతి తక్కువ ధరకు, అంటే నామినల్ రేట్స్కే ప్రభుత్వానికి ఇచ్చి, అంటే పరిశ్రమలకు ఇచ్చిన సందర్భం మనం చూసినాం. ఇప్పుడు అటువంటి భూములని ఇవాళ అంటే ఇండస్ట్రీ యజమానులకు కట్టబెట్టాలనేది చూస్తున్నాం. మా యొక్క మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రాబ్లమ్స్ మీ ముందు ఇది ఏ విధంగా హిట్ చేస్తుందో ఒకసారి మీరు చూడాలా, ఆలోచించాలని చెప్తున్నాం. మేము పదే పదే ముఖ్యమంత్రి గారిని, మాకు ఇన్ఛార్జ్ మంత్రి గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని ఒకటి అడుగుతున్నాం. అయ్యా, మా దగ్గర 2 లైబ్రరీలకు ఫండ్ ఉంది, లైబ్రరీలు కట్టాలి అని చెప్తే భూమి లేదు కదా అని కలెక్టర్ గారు సమాధానం ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ మౌలాలీలో UPHC urban primary health centre కట్టుకుందామంటే భూమి లేదని సమాధానం ఇస్తారు. ఒక ప్లే గ్రౌండ్ నిర్మించుకోవాలనుకుంటే మా మొత్తం మల్కాజ్గిరి ఇక్కడ దిక్కున్న 6 డివిజన్లకు ఈ సర్కిల్కి ఒక్కటంటే ఒక్కటి గ్రౌండ్ లేకపోవడం మీరు గమనించాల్సిందిగా కోరుతున్నాం. మౌలాలీలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు వాళ్ళు ప్రతిసారి ఒక కోరిక కోరుతారు, అయ్యా మాకు ఇవాళ మాకు ఒక శ్మశాన వాటిక, మాకు ఒక కబ్రస్థాన్ ఏర్పాటు చేయాలంటే వాళ్ళ కోసం జాగన్ గవర్నమెంట్కి పోయి రిక్వెస్ట్ చేస్తే జాగేడు ఉందండి అంటారు. మరి ఇక్కడ అప్పనంగా కట్టబెట్టిన ఈ యొక్క ఇండస్ట్రియల్ ఏరియా ఇండస్ట్రియలిస్టులకు ఎందుకు ఇస్తున్నారు? మీరు మల్కాజ్గిరి ప్రజల కోసం అవసరార్థం సగం జాగని వాళ్ళకి ఇవ్వండి ఇస్తా అనుకుంటే సగం జాగని మాకు అప్పచెప్పి ఇవాళ ప్రజలకు ఉపయోగపడే పనులు చేపట్టాల్సిందిగా ఇక్కడ మీ అందరినీ కోరుతూ ఈ యొక్క హిల్టుని ఇమీడియట్గా విత్డ్రా చేసుకోవాలని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.
దుర్మార్గపు నిర్ణయాలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాలి, ప్రతిఘటించాలి. కారణం, ఇది క్విడ్ ప్రో కో, అంటే నీకు ఇది ఇస్తే నాకు అది ఇవ్వాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో కుమ్ముక్కై చేస్తున్నటువంటి దుర్మార్గపు నిర్ణయం ఈ హిల్ట్. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు అధికారంలోకి రావడానికి డిక్లరేషన్లను ప్రకటించంలో, మేనిఫెస్టోను రిలీజ్ చేసిండ్లు. మీ డిక్లరేషన్లో కానీ మీ మేనిఫెస్టోలో కానీ మేము హిల్ట్ విధానాన్ని తీసుకొస్తాం, హైదరాబాద్లో ఉన్నటువంటి విలువైనటువంటి పారిశ్రామిక వాడల్ని వ్యక్తులకు కట్టబెడతాం, తర్వాత తదనుగుణంగా అవినీతికి తెరదీస్తామనేటువంటి హామీని డిక్లరేషన్లో కానీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ ప్రకటించిల్లా. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను, హామీలను విస్మరించి ఇవాళ దోపిడి దొంగల్లాగా రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అప్పులు, రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అమ్మకాలు, రేవంత్ రెడ్డి సర్కారు అంటే అబద్ధాలు, రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అమ్మెమ్మాలు. ఇదేనా తెలంగాణ ప్రజలు మీకు నమ్మి ఆశించి ఇచ్చినటువంటి పరిపాలన నిర్వాకం? చరిత్ర మొత్తం రేవంత్ రెడ్డి గారు మీరేం చదువుకున్నారో మాకు తెలియదు, కానీ ప్రజల రక్తమాంసాలతోని నిర్మించబడి సృష్టించబడ్డటువంటి సంపదను వ్యక్తుల కోసం కట్టబెట్టడం, రాష్ట్ర ప్రయోజనాలను విస్మరించడం. ఇవాళ ఈ 10,000 ఎకరాల భూములను అమ్మడం ద్వారా మీ స్వార్థంతో పాటు ఈ ప్రాంతంలో ఉండేటువంటి పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వేరే రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి అక్కడుండేటువంటి ప్రభుత్వ అధినేతల ఆదేశాల మేరకు కుమ్ముక్కై మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, ఆ ప్రాంత ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రయోజనాల్ని, హైదరాబాద్ ఘనతను దిగజార్చేటువంటి నైతిక హక్కు లేదు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు పరిపాలకులం అంటే మనం కస్టోడియన్స్, ప్రజలకు వీలైనంత మేలు చేయాలి తప్ప ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగించడం కాదు. తెలంగాణ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ చరిత్ర మొత్తం తెలంగాణ పాలిట ద్రోహమే. తెలంగాణ ప్రజలను ఆకాంక్షకు భిన్నంగా కలిపింది కాంగ్రెస్. తెలంగాణ ప్రజలు వేలాది మంది ప్రాణత్యాగాలు చేస్తుంటే, పిట్టల్లా రాలిపోతుంటే ఆ చావులకు కారణమైంది కాంగ్రెస్. సాధించుకున్నటువంటి తెలంగాణ కేసీఆర్ గారి హయాంలో అద్భుతమైనటువంటి రాష్ట్రంగా దేశానికి ప్రపంచానికి ఒక దిక్సూచిగా తయారు చేయబడితే మళ్ళీ కళ్ళబుల్లి కబుర్లు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి తిరిగి ఈ ప్రాంతం మీద కక్ష సాధిస్తున్నది కాంగ్రెసే. కాంగ్రెస్ నిర్వాకాల నుండి ఈ ప్రాంత ప్రయోజనాలకు కట్టుబడి ఉన్నటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి, మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారు కాబట్టి, మేం బతుకున్నంత వరకు హైదరాబాద్ మహానగరానికి కానీ తెలంగాణ ప్రాంతానికి కానీ ఎటువంటి అన్యాయం అవమానం జరిగినా, ఇక్కడ సృష్టించబడేటువంటి సంపదను దోచిపెట్టేటువంటి ప్రయత్నం జరిగినా తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఇవాళ హైదరాబాద్ మహానగరంలో అనేక పారిశ్రామిక వాడల్ని పప్పు బెల్లాలకు కట్టబెట్టినట్టు మీ దుర్మార్గానికి బలైతున్నది కాబట్టి ఖచ్చితంగా ఇది ఆత్మగౌరవ పోరాటం. తెలంగాణ జాతి తన ఈ పారిశ్రామిక సామ్రాజ్యాన్ని అనేక దశాబ్దాలుగా ఇక్కడి పేద ప్రజలు, ఇక్కడి కార్మికులు, కర్షకులు ఒకనాడు ఏమాత్రం పనికిరాని ఈ భూముల్ని వేల కోట్ల, వందల కోట్ల విలువైనటువంటి భూములుగా తయారు కావడానికి ఈ ప్రజల కష్టం ఉంది కాబట్టి ఫలితం ఏదన్నా, ప్రయోజనం ఏదున్నా ప్రజలకు దక్కాలి తప్ప వ్యక్తుల కోసం కాదు అనేటువంటి సూక్ష్మాన్ని పాలకులు గ్రహించాలి. ప్రజాస్వామ్యం అంటే ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం, పాలనా వ్యవస్థ కానీ రాచరిక వ్యవస్థను మించినటువంటి దుర్మార్గం. గతంలో చరిత్రలో రాజులు రాజ్యాధికారం కొనసాగించినటువంటి కాలంలో, నియంతలు కొనసాగిన కాలంలో కూడా ప్రజా ప్రయోజనాల భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగించినటువంటి రోజులను చూసినాం. కానీ ఉన్న సంపదనంతా, ఉన్న వనరులన్నీ కూడా ఎవరికో కట్టబెట్టి ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేయడం అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కుట్ర కనబడతా ఉన్నది. మళ్ళీ ఖచ్చితంగా కేసీఆర్ గారి నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం కాబట్టి వచ్చినటువంటి తెలంగాణ ఏ విధంగా కూడా ప్రయోజనం లేనటువంటి తెలంగాణను చేసి పోవాలి అనేటువంటి కుట్రపూరిత, కక్షపూరిత తెలంగాణ పట్ల విషం చిమ్ముతున్నటువంటి నిర్వాకం కొనసాగుతున్నది కాబట్టి ఇది తెలంగాణ సమాజానికి అర్థమైంది. అది హైడ్రా అయినా, ఈరోజు హిల్ట్ అయినా, ఇంకో ఫ్యూచర్ సిటీ అయినా, ఇవన్నీ కూడా స్వార్థానికి ప్రతిరూపాలైనటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలకు ఉపయోగపడేటి, సంపద సృష్టించబడేటువంటి, భవిష్యత్ తరానికి మేలు చేసేటువంటి కార్యక్రమాలు కాదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏకకాలంలో హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి అన్ని పారిశ్రామిక వాడల్లో కూడా ఇదే పిలుపుతోని పార్టీకి సంబంధించినటువంటి కేసీఆర్ గారి తర్వాత ఉన్నటువంటి నాయక శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటా ఉన్నారు. ఇప్పటికీ మళ్ళీ మేము రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అసలు మీకు కళ్ళు కనబడుతున్నాయా లేవా?
చెవులు వినబడుతున్నాయా లేదా? మనసు స్పందిస్తున్నదా లేదా? ఎన్ని మాయమాటలు చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక మామూలు వ్యక్తి చెప్తే నమ్మరు అని మీ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులందరూ వచ్చి మీరు ఆ రోజు హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని భ్రమింపజేసిండ్రు కదా. ఏమైంది ఇప్పుడు మీకు? ఎందుకు అచేతనంగా ఉన్నారు? అచేతనంగా ఉండడం వెనుకున్నటువంటి సూక్ష్మం మీకు మరి ఆ పెట్టెలు మీ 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 ఖజానాన్ని నింపేటువంటి, మీకు దోచిపెట్టేటువంటి విధానానికి ఈయన తాబేదారుగా, ఏజెంట్గా, బ్రోకర్గా వ్యవహరిస్తున్నారు. కాబట్టే మీకు దేశ ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు కాదు, మీ వ్యక్తిగత ప్రయోజనమే పరమార్థంతో పనిచేస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు 4 కోట్ల మంది వ్యక్తుల అభిమానాన్ని చూరగొనడం కాదు, నలుగురు జేబులు నింపితే సరిపోతుంది అనేటువంటి విధానాన్ని ఎంచుకున్నారు. ఆ నలుగురు మరి గాంధీ గారి కుటుంబం పేరు చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఖర్గే గారు కావచ్చు, ఎక్కడ ఎక్కడ ఏ ప్రజల ప్రయోజనాలు నెరవేరబడ్డాయి? నిన్న ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, మేము కోటి మంది మహిళలకు చీరలు ఇస్తున్నాం అని. కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లను చేస్తామన్న మాట విస్మరించిల్లా. ఇవాళ ఒక్కొక్క మహిళకు 24 మాసాల కాలంలో ఒక్కొక్క మహిళకు రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చినటువంటి హామీ 60,000 రూపాయలు. 2,500 చొప్పున 24 మాసాల కాలంలో వాళ్లకు జరిగినటువంటి మోసం, అన్యాయం, వాళ్ళ సంపద దోపిడీ ఒక్కొక్క మహిళ పేరిట 60,000 రూపాయలు మరి వాళ్ళకి ఇవ్వకుండా అది ఏం చేసిండ్రు? చివరికి 500 రూపాయల చీరనిచ్చి మేము అద్భుతం వెలగబెడుతున్నాం అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ మహిళా జాతికి క్షమాపణ చెప్పాలి. ఏ మహిళలనైతే మీరు నమ్మించి ఓట్లు వేయించుకున్నారో ఇవాళ ఆ మహిళల్ని మళ్ళీ మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి చరిత్రలో ప్రతి విషయంలో మీది మోసం, ప్రతి విషయంలో మీది ద్రోహం. తెలంగాణ జాతి ఇటువంటిది సహించదు. చైతన్యానికి మారుపేరు, ఉద్యమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ తెలంగాణ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసి తెలంగాణ సాధించినటువంటి పార్టీగా, త్యాగాలకు విరవైనటువంటి పార్టీగా ఆనాడు రాజశేఖర రెడ్డి, చంద్రబాబుల్ని ఎదిరించడం, దేశంలో ఉండేటువంటి తెలంగాణ వ్యతిరేకులందరినీ జై తెలంగాణ అనిపించినటువంటి చరిత్ర మా సొంతం. కాబట్టి ఖచ్చితంగా మీ నిర్వాకాన్ని ఎండగడతాం, ప్రజాక్షేత్రంలో మీ ద్రోహులు అనేటువంటి విషయాన్ని నిరూపిస్తాం, వెరసి మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తాం.